గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం నా పేరు డాక్టర్ షగుప్తా నేను న్యాచురోపతి డాక్టర్ని చాలా మందిలో మా బాడీలో తిమ్మిర్లు వస్తున్నాయి లేదంటే బాడీలో ఏదో సంథింగ్ నీరసంగా నిశత్తుగా ఉంటుంది మేడం మాకు లేదంటే ఎప్పుడన్నా నార్మల్గా కింద కూర్చున్నాం అనుకోండి పైన లెగడానికి మేము మేము యంగ్స్టర్సే కానీ లెగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం ఎందుకు బాడీ అంత టైట్ అయిపోతుంది ఊరికే బ్యాక్ పెయిన్స్ నెక్ పెయిన్స్ తిమ్మిర్లు వస్తున్నాయి జుట్టు రాలుతుంది మాకు ఫేస్ మీద పింపుల్స్ వస్తున్నాయి ఇవటన్నింటి కారణాలు ఏంటి అంటుంటారు అందులో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మన బాడీలో కొన్ని విటమిన్స్ తగ్గిపోవడం వల్ల విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల మనము ఇవన్నీ కంప్లైంట్స్తో పాటు అధిక బరువు పెరగడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ కారణం మన బాడీలో బీటువల్ డెఫిషియన్సీ వల్ల ఎప్పుడైతే బీ కాంప్లెక్స్ విటమిన్స్ మన బాడీలో తగ్గిపోతాయో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ కంప్లైంట్స్ అన్నీ వస్తాయండి మీరు గమనించండి ఈ మధ్యకాలంలో బీటువల్ ఇంజెక్షన్స్ బీటువల్ ట్యాబ్లెట్స్ అనేది ఫేమస్ అయిపోయి ఎందుకు ట్యాబ్లెట్స్ మీద ఇంజక్షన్స్ మీద వెళ్ళాలి ఫుడ్ రూపంలో వెళ్తే ఎందుకు మనకి అది ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ అనేది టెంపరీ అదే ఫుడ్ రూపంలో వెళ్ళాము అనుకోండి మనము పర్మనెంట్ ఉంటుంది సో మీకు బ్యాక్ పెయిన్ ఉందా నెక్ పెయిన్ ఉందా ఎనీ కైండ్ ఆఫ్ మోకాల నొప్పులు ఉన్నాయా మడమల నొప్పులు ఉన్నాయా జాయింట్స్ మధ్య గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ ఇవ్వడం వల్ల నరాలలో బలహీనత వల్ల పెయిన్స్ వస్తున్నాయా ఇవి ఉన్నప్పుడు మాత్రం మీరు కొన్ని టెస్టులు మీకు మీరు ఓన్గా వెళ్ళి బయట మార్నింగ్ బీటువల్ టెస్ట్ డి విటమిన్ టెస్ట్ ఐరన్ టెస్ట్ చేయించుకొని ఈ మూడు టెస్టులు చాలు కొంతమంది ఫుల్ ఓ చెట్లు టెస్టులు చేయించుకుంటున్నారు బట్ ఈ మూడు టెస్టులు చేయించుకొని మనకి ఏవి తక్కువ ఉన్నా ఏవి ఎక్కువ ఉన్నాయి అని చూస్తే తెలిసిపోద్ది రిపోర్ట్స్లో అవి చూసుకొని ఏవి తవకలు ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పిన డైట్ తీసుకుంటే మాత్రం ఆ డెఫిషియన్సీస్ క్లియర్ అవుతాయి మీకున్న మేజర్ కంప్లైంట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి సో కాబట్టి బీట్ వాళ్ళ డెఫిషియన్సీ ఉంది అనుకోండి మళ్ళీ మనం టెస్ట్లు చేయించుకున్నాం అందరం బీటు వాళ్ళ డెఫిషియన్సీ ఉంది నేను చాలా వీడియోస్లో వంటలు కూడా వండాను అసలు కర్రీస్ ఎలా వండుకొని తింటే బీటువల్ సప్లిమెంట్ ప్రాపర్గా వస్తుంది అని కూడా చూసి చూయించాను నేను బట్ బీటువల్ సప్లిమెంట్లో సింగాడా ఫ్రూట్ అంటారండి చాలా చాలా మంచిది బీటువెల్ రిచ్ ఉంటుంది సింఘాడా ఫ్రూట్ అంటే మనకి చాలా వరకు ఇప్పుడు చాలా ప్రదేశాల్లో దొరుకుతుంది బయట నల్లగా ఉంటుంది స్కిన్ లోపల తెల్లగా కండలాగా ఉంటుంది సింగాడా పౌడర్ అని కూడా చాలా చోట దొరుకుతుంది ఇప్పుడు మనకి అది సీజనల్ ఫ్రూట్ ఒక సీజన్లోనే దొరుకుతుంది బట్ పౌడర్ అనేది ప్రతి చోట దొరికిపోతుంది ఆ పౌడర్ కొద్దిగా తోటకూర విత్తనాలు అంటుకుంటాయి దాన్ని అమ్రాంత్ సీడ్స్ పౌడర్ అంటారు మామూలుగా మనకి తోటకూర ఉంటుంది కదా తోటకూర చెట్ల కాకులు విత్తనాలు వస్తాయి అవి మన తోటకూర విత్తనాలు ఆ తోటకూర విత్తనాలు సింగాడ ఫ్రూట్ కొన్ని పంకిన్ సీడ్స్ కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ కొన్ని నువ్వులు పూల్ మకాన ఆల్మోస్ట్ ఈ సెవెన్ టు ఎయిట్ ఇంగ్రీడియంట్స్ని దూరగా వేపేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి ఆ పౌడర్ని ప్రతిరోజు బాదం వింటాయి కదా నాలుగు లేదా ఐదు బాదం నానబెట్టుకొని దాన్ని స్కిన్ తీసేసి మిక్సీ పట్టేసేయండి ఆ మిక్సీ పట్టిన ఆ బాదం మిల్క్లో ఈ పౌడర్ అంతా పౌడర్ చేసుకున్నాం కదా ఈ రెండు స్పూన్ల పౌడర్ ఈ బాదం మిల్క్లో కలుపుకొని తాగండి ఆవుపాలు అయితే ఇంకా బెస్ట్ బట్ ఆవు పాలు కొంతమంది హీట్ అవుతాయి కొంతమందికి ఎలర్జీ ఉంటుంది కాబట్టి నేను మాక్సిమం ఆవు పాలు అనేది కొద్దిగా అవాయిడ్ చేయమంటుంటాను బట్ పడితే మాత్రం అల్టిమేట్ అండి పాలలో కలుపుకొని తాగితే ఇంకా తొందరగా బ్రహ్మాండంగా వల్ల పెరుగుతుంది మనకి కాబట్టి డెఫిషియన్సీస్ ఉంటేనే ఈ కంప్లైంట్స్ అన్నీ ఫేస్ మీద పింపుల్స్ హెయిర్ ఫాల్ వైట్ హెయిర్ బాడీ పెరిగిపోవడం తగ్గిపోవడం లేదంటే జాయింట్ పెయిన్స్ బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ కారణం విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల మన పెయిన్స్ వస్తున్నాయని ట్యాబ్లెట్లు వేసుకోవడం ఎక్స్రేకి వెళ్ళిపోవడం అక్కడ ఏమీ లేదని మళ్ళీ రావడం మళ్ళీ అదే తదంగా తినడం మళ్ళీ పెయిన్స్ రావడం మళ్ళీ అట్ల అయిపోతుంది సో పెయిన్స్ వచ్చినా బాడీలో ఏ డెఫి ఫస్ట్ డెఫిషియన్సీస్లో బీటువల్ టెస్ట్ చేయించుకోవాలి బీటువెల్ డెఫిషియన్సీ ఉంటే మాత్రం ఇది ఇందులో రెండు మూడు దొరకపోయినా మీకు సింగాడ దొరకలేదు కొంతమందికి అవ ఆ తోటకూర విత్తనాలు దొరకదు ఆ సన్ఫ్లవర్ పంప్న్ ఇవన్నీ దొరుకుతాయి కదా పూల్ మఖానాన్ని దొరుకుతుంది కదా చాలా మంచిది అండ్ వెజిటేబుల్స్కి వస్తే మునక్కాయలు అండి ఎంత బీటు వీటి వల్ల అన్ని విటమిన్స్ ఉంటాయి వీటి వల్ల ఒక్కటే కాదు అన్ని విటమిన్స్ ఉంటాయి మునక్కాయలు తెప్పించుకొని రెండు మూడు ముక్కలు క్రష్ చేసి నీళ్ళు వేసుకొని మరిగించుకొని తాగండి లేదంటే మునక్కాయల్ని ఉడకబెట్టేసేయండి పిప్పంతా పిండేసిందంతా తీసేసి చపాతి పిండి కలుపుకొని చపాతి చేసుకోండి ఇడ్లీ బ్యాటర్స్ ఉంటాయా ఇడ్లీ బ్యాటర్లో మునక్కాయ పిప్పంతా తీసేసి ఇడ్లీ బ్యాటర్లు కలుపుకొని ఇడ్లీలు చేయండి కొద్దిగా క్యారెట్ పుదీనా వేసుకొని టేస్ట్కి టేస్ట్ వస్తుంది న్యూట్రిషన్ పరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మురగాకు తీసుకోండి ఆకుకూరలు బచ్చలకూర తీసుకోండి మెంతి కూర తీసుకోండి అల్టిమేట్ అండి వీటి వల్ల రావాలంటే మనం తినే ఫుడ్లో న్యూట్రిషన్ ఉందా లేదా ఆకుకూరలు ఎక్కువ తింటున్నామా లేదా వెజిటబుల్స్ ఎక్కువ తింటున్నామా లేదా వీటన్నిటిని తిని డైజెషన్ చేసే క్యాపబిలిటీ పెరగాలంటే ఫస్ట్ మనం మార్నింగ్ లేచి యోగా చేస్తున్నామా లేదా మనం తింటూనే ఉంటాం బట్ ఫిజికల్ యాక్టివిటీ జీరో ఉంటుంది ఏం చేసినా కూడా అప్పుడు ప్రయోజనం ఉండదు ఎంత తిన్నా కూడా న్యూట్రిషన్ పరంగా బాడీకి యూటిలైజేషన్ తగ్గిపోయి బీటీ వల్ల అంతే ఉంటుంది తక్కువే ఉంటుంది మీరు తింటున్నారు అంటే ఖచ్చితంగా మార్నింగ్ లేచి ఫిజికల్ యాక్టివిటీ చేసుకున్న తర్వాత మనం తినడం స్టార్ట్ చేస్తే బాడీ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అలా బీ వల్ డెఫిషియన్సీ ఉంటే ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి అండ్ మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంటే అంజీరండి బ్రహ్మాండంగా పనిచేయాలి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మన బాడీ నిస్సత్తుగా నీరసంగా పొట్ట ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ ఫేస్ కూడా చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్లో కనపడుతుంటుంది తెల్లగా పేలుగా కనపడుతుంటారు ఐరన్ డెఫిషియన్సీ కానీ హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ ఉంటాయి ఖచ్చితంగా మనకు ఒకవేళ అంజీరు తెప్పించుకోండి ఒక రెండు అంజీరులు బ్లాక్ కిస్మిస్ దొరకదు కదా బ్లాక్ కిస్మిస్ దొరికి ఉప్పటింత బ్లాక్ కిస్మిస్ పొద్దున నానబెట్టేసుకోండి వన్ అవర్ తర్వాత తీసి ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి కొద్దిగా ఏదైనా బనానా కానీ కొన్ని లేదంటే స్ట్రాబెర్రీస్ కానీ మస్క్మెల్ కానీ ఉంటే ఆ ఫ్రూట్ కొద్దిగా ఈ నానబెట్టిన అంజీరు బ్లాక్ కిస్మిస్ వేసి మిక్సీ పెట్టేసి ఒక బౌల్ ఒక మంచి కప్పులో తాగండి అన్నీ అన్నిటికంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఐరన్కి ఐరన్ కోసం మెడిసిన్స్ వేసుకొని అది పడక కాన్స్టిపేషన్ ప్రాబ్లం మోషన్ సరిగా రాక టైట్నెస్ వచ్చేసి అక్కడ రెడ్ ఫార్ ఫామ్ అవుతుంటుంది ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి చాలా వరకు సెవెంటీ పర్సెంట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది సో మనం ఎందుకు ఐరన్ డెఫిషియన్స్ ఉంటే మంచిగా అంజీరు ఉంటాయి కదా బ్లాక్ కిస్మిస్ ఉంటాయి కదా ఒక ఫ్రూట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తీసుకోండి దానిమ్మకాయ తీసుకోండి మంచి ఐరన్ దానిమ్మకాయ ఐరన్ డెఫిషియన్సీ డీ విటమిన్ డెఫిషియన్సీ ఉందనుకోండి చాలా ఇప్పుడు మనం తొప్పిన ఫుడ్లో అన్నింటిలో డి విటమిన్ ఉంటుంది ఐరన్ ఉంటుంది డి విటమిన్ కూడా ఉంటుంది ఇంకా బ్రహ్మాండంగా దొరకాలనుకోండి మష్రూమ్స్ ఉంటాయి కదా పుట్టగొడుగులు అంటారు కొన్ని ప్లేసెస్ అవి మంచిగా పశువుటలో కడిగేసి ప్లే స్లైసెస్ కోసేసి రోజు తినడం అంటే కష్టం బట్ రోజు కావాలి డి విటమిన్ బాడీకి పౌడర్ ఎండబెట్టేసుకోండి పొద్దున్న ఎండకు ఎండబెట్టేసేయండి పౌడర్ అయిపోతుంది కదా ఆ పౌడర్ని ప్రతిరోజు పాలల్లో కానీ కూరలు చేస్తాం కదా కూరల్లో చల్లుకొని తీసుకోవడం కానీ అలా తీసుకోండి ఆకుకూరలు తీసుకోండి ఫ్రూట్స్ తీసుకోండి బ్రెజిల్ నట్స్ దొరుకుతాయి బ్రెజిల్ నట్స్ తీసుకోండి హ్యాజిల్ నట్స్ దొరుకుతాయి ఇందులో నేను చెప్పిన దాంట్లో మీకు ఏవైతే దొరుకుతాయి అవన్న అసలు అట్లీస్ట్ దొరకని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం మనం అయ్యో అది ఏ ఫోన్ చేసి అడుగుదాం లేదంటే ఇది దొరకట్లేదు ఇక్కడ దొరుకుతుంది కనుక్కుందాం ఫస్ట్ నేను చెప్పిన దాంట్లో అన్నిట్లో ఉంటుంది విటమిన్ బీటి వాళ్ళు కానీ డి విటమిన్ కానీ ఐరన్ కానీ అన్ని తెప్పించుకోని మీకు మీకు ఏం దొరుకుతాయో అవి తెప్పించుకొని ఫస్ట్ స్టార్ట్ చేయండి పొద్దున్న యోగా చేయండి వన్ అవర్ బాడీకి మొబిలిటీ లేకపోవడం వల్లే జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి స్టిఫ్నెస్ ఎక్కువైపోతుంది స్టిఫ్నెస్ ఉంటే బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయంటే బ్లడ్ సప్లై సరిగా లేదని దాన్ని ఇంక్రీజ్ చేయాలంటే మనం డక్ డెఫినెట్గా యోగా చేసుకోవాలి యోగా చేసుకోవాలి టైంకి ఫుడ్ తినాలి మీకు నచ్చిన టైంలో తినాలనుకోండి నేను ప్రాబ్లమ్స్ పొట్టలో పసరంతా ఫామ్ అయిపోవడం వల్ల ఆ పసరలేకి మీరు ఎంత ఫ్రెష్ ఫుడ్ కాస్ట్లీ ఫుడ్ వేసినా కూడా డైజెషన్ ఇంప్రూవ్ అవ్వదు దానివల్ల తిమ్మిర్లు బలహీనతలు ఇవన్నీ వస్తుంటాయి టైంకి తినడం చాలా ఇంపార్టెంట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ లంచ్కి లంచ్ డిన్నర్ టైంకి డిన్నర్ టైం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి లంచ్ టైమ్ అంటే ట్వెల్వ్ థర్టీ టు వన్ థర్టీ లోపు లంచ్ అయిపోవాలి డిన్నర్ అయినాక సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ లోపల అయిపోవాలి టైం దాటి తినడం ఎంత హైలీ ఫుడ్ ఎంత ఫ్రెష్ ఫుడ్ కాస్ట్లీ ఫుడ్ తిన్నా కూడా బాడీ యూజ్ చేసుకోవట్లేదు అంటే మీరు టైంకి తినట్లేదేమో ఒకవేళ టైంకి తిన్నా ఫిజికల్ యాక్టివిటీ జీరో ఉందేమో టైంకి తింటే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది బరువు పెరగం కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగవు గీటువల్ కరెక్ట్గా ఉంటుంది డి విటమిన్ కరెక్ట్ ఉంటుంది ఐరన్ కరెక్ట్ ఉంటుంది నరాల బలహీనత ఉండదు తిమ్మిరి ఉండదు స్లీప్ ప్యాటర్న్ చాలా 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 ఇంపార్టెంట్ మనం ఎన్ని గంటలు పడుకుంటున్నాం లేట్గా పడుకుంటున్నాం లేట్గా లెగుస్తున్నాం లేట్గా తింటున్నాం లేట్ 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 అంతా లేట్ అయిపోయి తొందరగా పోతున్నాం హండ్రెడ్ పర్సెంట్ అండి జెన్యున్గా చెప్తున్నాను మనం మనిషి ఎప్పుడైతే హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలి ఎప్పుడు యంగ్గా ఉండాలంటే మనం కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేయాలి ఎలాంటివి తొందరగా పడుకోవడం పడుకోవాలంటే మొబైల్ తక్కువ యూజ్ చేయాలి కదా సాక్రిఫైస్ అనుకుంటారు చాలామంది నిజం చెప్తున్నాను పేషెంట్ ఎదురుగా ఉన్నప్పుడు ఎంత క్లియర్గా మాట్లాడుతున్నా అంత ఎదురుగా మీరు మీరు నా ఎదురుగా ఉన్నట్టు మాట్లాడుతున్నాను నేను కాబట్టి తొందరగా పడుకోవడం చాలా ఇప్పుడు ఏముంది అక్కడ మొబైల్స్ యూజ్ చేయడం వల్ల ఏమీ రాదు మొబైల్స్ పక్కన పెట్టేసి తొందరగా పడుకున్నారనుకోని తొందరగా ఇగుస్తారు టైంకి పడు తింటారు టైంకి హెల్తీగా ఉంటారు అంత బాగుంటుంది కాబట్టి బీటువైల్ ఐరన్ డెఫిషియన్సీ విటమిన్ డెఫిషియన్సీస్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్లు ప్రాపర్గా టైంకి తీసుకోండి హెల్తీగా ఉండండి ఎందుకు హెల్తీగా ఉండం చెప్పండి స్కిన్ బాగుంటుంది పిల్లలు కూడా యంగ్స్టర్స్ కూడా పింపుల్స్ రావడం హెయిర్ ఫాల్స్ వైట్ హెయిర్ ఇష్యూస్ చాలా ఇబ్బంది పడుతున్నారు టైంకి తిరుకుంటే టైంకి తింటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అంటే మంచిగా ఉండండి హెల్తీగా ఉండండి హ్యాపీగా నమస్కారం